Breaking news చూస్తున్నా, ఇవాళ తెలంగాణ భవన్కు kcr వెళ్లనున్నారు. పార్టీ నేతలతోటి కీలక సమావేశం నిర్వహించనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతోంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. నీటి వాటాలు దక్కించుకునేందుకు ఇవాళ సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశానిర్దేశం చేయనున్నారు. ఇవాళ తెలంగాణ భవన్కు kcr వెళ్లనున్నారు. పార్టీ నేతలతోటి కీలక సమావేశం నిర్వహించనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటానికి గులాబీ దళం సిద్ధమవుతుంది. ఈ మేరకు ఉద్యమ కార్యాచరణ రూపొందించనున్నారు. నీటి కేటాయింపులపైన ఉద్యమం చేయాలని kcr నిర్ణయించారు. నీటి వాటాలు దక్కించుకునేందుకు ఇవాళ సమావేశంలో కార్యాచరణ ప్రకటించనున్నారు. భవిష్యత్తు కార్యాచరణపైన పార్టీ శ్రేణులకు kcr దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ పార్టీకి కూడా డిసెంబర్ మిరాకిల్ మంత్ అన్నారు cmrevanth reddy. ఎల్బీ స్టేడియంలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు సీఎం రేవంత్ హాజరయ్యారు. ఏపీలో పార్టీకి నష్టం జరిగినా సోనియా తెలంగాణ ఇచ్చారని వివరించారు.
పాలిభాగ ఆనంద సంతోషాలతో ప్రతి
వారిని గమనించండి. ముఖ్యమంత్రి గారి గారిని మనం అభినందించుకుందాము. పదంలో నడిపించుటకు డాషింగ్ వారు ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు.
డిసెంబర్ తొమ్మిది నాడు జన్మించిన శ్రీమతి సోనియా గాంధీ గారు అరవై సంవత్సరాల నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర అవతరణ అసాధ్యము అనుకొని ఇక సాధించలేము అనుకొని వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటున్నప్పుడు ఈ సమాజంలో ఏ తల్లి కూడా దుఃఖంతో కడుపు కోతతో బాధపడకూడదు. ఆ తల్లుల యొక్క దుఃఖాన్ని శాశ్వతంగా పరిష్కరించాలి అని రాజకీయంగా భారీ మూల్యం చెల్లించి ఆంధ్రప్రదేశ్లో పార్టీకి తీరని నష్టం జరిగినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఒక తల్లి మనసు కలిగిన శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం అందరము క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాము అని అంటే ఇందులో శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క
కాంగ్రెస్పై బీఆర్ఎస్ నేతలు తీవ్ర విమర్శలు గుప్పించారు. రైతులకు యూరియా సరఫరా చేసే విషయంలో ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్న మొబైల్ అప్లికేషన్ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రైతుల అవసరాలకు తగ్గట్లుగా యూరియా సంచులను సరఫరా చేయలేక ఇప్పుడు మొబైల్ యాప్ ద్వారా ఇస్తామని రైతులు మభ్యపెడుతున్నారని విమర్శించారు.
రిజల్ట్ చూసినాక జెడ్పీటీసీ ఎంపీటీసీ పెడతారని నేనైతే అనుకుంటలేను. అన్ని మనమే గెలిచినాం, కిందికెళ్ళి మీ దాకా మొత్తం గల్లీ టు ఢిల్లీ. గుర్తు లేకుండానే గిట్లున్నది. ఇక గుర్తొచ్చి మళ్ళీ kcr గుర్తుకొస్తే ఎట్లుంటుందో అని చెప్పి తప్పించుకొని పారిపోయే పరిస్థితి ఉన్నది. ఒకటి మాత్రం పక్కా, ఇంకొక రెండేళ్లు మనకు కొద్దిగా పరీక్షా సమయం ఉంటుంది. రెండేళ్లు వాడొకడు వీడొకడు కాంగ్రెస్ వాడు మనల్ని అవమానిస్తే అవసరమైతే ఒక నిమిషం తలకాయ కిందికేసుకోవాలి, నాలుగు అడుగులు వెనకకేయాలి. ఎందుకంటే ఎక్కడ నెగ్గాలనో తెలవాలి, ఎక్కడ తగ్గాలనో కూడా మనకు తెలవాలి. తెలిస్తేనే రేపటి రోజున నాలుగు అడుగులు ముందుకేస్తేందుకు అవకాశం ఉంటుంది. రేపు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు తొందరలో రాబోతా ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్ తొందరలో జనవరి ఫిబ్రవరిలో వస్తుందని చెప్పి వార్తలు వస్తున్నాయి. తప్పకుండా అందులో కూడా గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా మీ చుట్టాలు ఉంటారు, పట్టణంలో మీ దోస్తులు ఉంటారు. మనం కూడా అవసరమైతే ప్రత్యేకంగా బాధ్యత పెట్టుకోవాలి. గ్రామాలకు సంబంధించిన బృందాలు అక్కడ ఇన్ఛార్జీలుగా వేసుకోండి. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ సర్పంచ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్య అంటుండు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది ఆయన చేతిలో ఏం లేదు. ఇందిరమ్మ కమిటీ ఒకటి పెట్టిండ్రు. కానీ అల్టిమేట్గా గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా ఎవరికి కూడా ఇండ్లు రావు. మొత్తం బాసులు మీరే ఉంటారు, సంతకాలు పెట్టేది మీరే. గ్రామ పంచాయతీ కింద తీర్మానం చేసి ఇగో ఫలానా వాడు కాంగ్రెస్ వాడు కాబట్టి ఇచ్చిండ్రు, ఇది కరెక్ట్ కాదు అంటే కొట్టుడు పోతుంది, చెల్లదు కూడా చెల్లదు. మీరే బాసులు, మీరే కథానాయకులు తప్ప వాళ్ళ చేతులు ఏముండదు. రేపు కొత్త పెన్షన్లు ఇచ్చేదున్నా, పెన్షన్లు పెంచేదున్నా, ఇంకేమన్నా కొత్త పథకం పెట్టేదున్నా లిస్టు పెట్టాలి, గ్రామ పంచాయతీలో పెట్టాలి. పెట్టాలంటే ఎవరు పెట్టాలి? మళ్ళా మీరే సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, మీరు లేని వాళ్ళదేం నడవదు. ఇన్ని రోజులంటే ఆటలు నడిచినాయి, మీరు లేకుండే సెక్రటరీలను అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ఆట ఆడిండ్రు. ఇప్పుడు నడవయి. ఇంకా ఇప్పుడు మన వాళ్ళు అరవై ఏడు మంది గెలిచిర్రు కాబట్టి మీరు ఎక్కడోళ్ళు అక్కడ ప్రజల కోసం గట్టిగా మాట్లాడతారు కాబట్టి తాండూరులో రేపటి నుంచి కథ మారుతుంది.
సర్పంచ్ల ఎన్నిక పెడితే రూపాయికి తొంభై శాతం మనమే గెలిచినాం. మరి ఇప్పుడేమైంది? రేవంత్ రెడ్డి ఇప్పుడు కారు గుర్తు లేకుండా సర్పంచ్ ఎలక్షన్ పెడదాం, నా ఖాతాలు వేసుకుందాం అనుకున్నాడు. కాలుకు బల్పం కట్టకుండా తిరిగిండు. సర్పంచ్ ఎలక్షన్కి ఎవడైనా ముఖ్యమంత్రి తిరుగుతాడే? అసలు ఎప్పుడైనా విన్నామా ముఖ్యమంత్రి అంటే సర్పంచ్ ఎలక్షన్లో తిరిగి ఓట్లు వేయమంటాడు ఎవడన్నా? కానీ రేవంత్ రెడ్డికి భయం పుచ్చుకొని తిరిగిండు. తిరిగి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఇవాళ కలెక్టర్లను అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ సొమ్ముతోని గవర్నమెంట్ బస్సులు పెట్టి పోలీసు వాళ్ళని పెట్టుకొని అన్ని జిల్లాలు తిరిగి వచ్చిండు. అది మొత్తం ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిండు.
నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఆర్థిక సంఘం డబ్బులు, పదిహేనవ ఆర్థిక సంఘం డబ్బులు ఎనభై ఐదు శాతం డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకే వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్ గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ దేశంలో ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు, మంత్రికి చెక్ పవర్ లేదు, ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు, ప్రధానమంత్రికి చెక్ పవర్ లేదు. గ్రామ సర్పంచ్కే ఉంది, రాష్ట్రపతికే చెక్ పవర్ ఉంటుంది. ఆర్థిక సంఘం నిధులు ఎనభై ఐదు శాతం నిధులు నేరుగా సర్పంచ్ల ఖాతాల్లో జమ అవుతాయి.
తెలంగాణలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, A I C C వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరుపైన అసహనం వ్యక్తం చేశారు. రెబల్స్ను ఎందుకు బుజ్జగించలేదని, సొంత బంధువులకు టికెట్ ఇప్పించేందుకు పార్టీకి నష్టం చేశారని సీఎం అన్నారు. ఇక పార్టీ రెబల్స్ బరిలోకి దిగితే వారిని బుజ్జగించకపోవడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎమ్మెల్యేలకు అక్షింతలు వేశారు. ఈ ఘటన మరోసారి రిపీట్ అయిందంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగింపునకు నిరసనగా కాంగ్రెస్ ఆందోళనకు దిగింది. సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర కాంగ్రెస్ నేతలు ధర్నా చేశారు.
పేదవారి పైన ఎట్టి పరిస్థితుల్లో మనం కనికరించేది లేదని ఆలోచన భాగంలో ఇదే కొద్ది రోజు సంవత్సరాల క్రితం ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో కూడా కోతలు పెట్టిండ్రు జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి, తదుపరి మహాత్మా గాంధీ లాంటి ఆ మహాత్ముని పేరును తొలగిస్తే రాబోయే కాలంలో మొత్తం ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొత్తం ఎత్తివేయాలనే ప్రయత్నంలో ఒక ఆలోచనతో, ఒక దురాలోచనతో ముందుకు పోతున్న తరుణంలో గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా రైతు సోదరులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలకు సంబంధించి లేకుంటే ఆ పేదవారు కూడా ఆలోచన చేసి తప్పకుండా దీనిపైన పోరాటం చేయాల్సిందిగా ఈ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో మరి జరుపుతా ఉన్న ఈ నిరసన, శాంతియుతమైన నిరసన కార్యక్రమానికి సంబంధించి మనము పెద్ద పెట్టిన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమం సందర్భించి మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మరి దళిత కాంగ్రెస్, అదేవిధంగా ఓబీసీ సెల్కు సంబంధించి, ఎస్టీ సెల్కు సంబంధించి వీరందరూ కూడా ప్రతి గ్రామానికి మనం వెళ్లి ఏ విధమైన కుట్ర జరుగుతా ఉంది, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసేసే కుట్ర జరుగుతుందని ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టాలని మీ అందరినీ కోరుకుంటూ.
ఇలా సికింద్రాబాద్ వేదిక నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి గారు, ఇక్కడికి వచ్చిన మంత్రులందరం కూడా ముక్త కంఠంతో మన్రేగా నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగింపుని వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయం. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మళ్లీ మహాత్మా గాంధీని వెనక్కి తెచ్చుకుంటాం, వారి పేరు మళ్లీ పెట్టుకుంటామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కులాల పేరిట, మతాల పేరిట రాజకీయాలు దీర్ఘకాలం సావు. పన్నెండేళ్లు పాలించి కూడా మేము ఇది చేశామని చెప్పుకోలేని పరిస్థితి. కిషన్ రెడ్డి గారి నియోజకవర్గంలో డిపాజిట్ పోయిన పరిస్థితి, పంచాయతీ ఎన్నికల్లో డబుల్ డిజిట్ కూడా కష్టంగా దాటలేని పరిస్థితి. ఈ రాష్ట్రంలో మీకు బుద్ధి చెప్పక చెప్పుతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇలా శాంతియుతంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర రాజధానిలో పేరు తొలగింపుకు నిరసనగా శాంతియుత సత్యాగ్రహం చేస్తా ఉన్నాం. రేపు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సత్యాగ్రహం ఉంటుంది. ప్రజలకు కనువిప్పు కలవాలి, దేశ ప్రజలు తెలుసుకోవాలి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసి గాంధీని, నెహ్రూని మరిపించే ప్రయత్నం ఎన్ని చేసినా అంతకు రెట్టింపు ప్రజలు వారిని గుర్తిస్తారు, ఆరాధిస్తారు.
స్టేషన్ ఘనపూర్లో ఫ్లెక్సీలు చర్చనీయాంశంగా మారాయి. కడియం శ్రీహరికి స్వాగతం పలుకుతూ బీఆర్ఎస్ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పార్టీ మారలేదని స్పీకర్కు కడియం లేఖ ఇచ్చారు. దీంతో ఫ్లెక్సీలో ఎమ్మెల్యే కడియం ఫోటో పెట్టారు బీఆర్ఎస్ నేతలు.
ఈ సమయంలో తోట.
ప్రముఖ సినీ నటి ఆమెని బీజేపీలో చేరారు. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ కండువా కప్పి ఆమెను సాదరంగా ఆహ్వానించారు. అనంతరం పార్టీ సభ్యత్వాన్ని అందజేశారు. ఆమెతో పాటు వారి సహచరులు ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ నంది అవార్డు గ్రహీత శోభలత కూడా పార్టీలో చేరారు. ప్రధాని మోడీ చేస్తున్న మంచి పనులకు ఆకర్షితురాలై బీజేపీలో చేరినట్లుగా ఆమెను తెలిపారు.
సినీ రంగానికి సంబంధించినటువంటి ఇద్దరు మహిళలు మా పార్టీలో చేయడం జరిగింది. ఒకరు దాంట్లో ఆమ్ని గారు, రెండోది శోభలత గారు. శోభలత గారు వారు women only women makeup in the cine industry. Cine field లో మహిళలకు మేకప్ ఉమెన్ లేదు, మేకప్ మెన్ స్టేటస్ లేదు అని అంటే వారు ఫైట్ చేసి కోర్టులో న్యాయమైన పోరాటము, ప్రత్యక్ష పోరాటము, వారితో పాటు ఆ రోజు కిషన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు. పోరాటం చేసి అప్పుడు సినీ ఇండస్ట్రీలో మహిళా మేకప్ మెన్ ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. She a whistle blower. వారు ఫైట్ చేశారు కాబట్టి శోభాలత గారిని అందరూ కూడా అభినందించాల్సి ఉంది. ఎందుకంటే వారు పోరాటం ఆ విధంగా చేశారు. వారు ఈరోజు మన పార్టీలో చేరారు. మంచి పేరు ఉన్నటువంటి మేకప్ ఉమెన్. అదేవిధంగా ఆమని గారు జంబలకిడి పంబ అనేటువంటి సినిమాతోని క్యారియర్ ని మొదలు పెట్టారు. అనేక తెలుగు సినిమా, అదేవిధంగా తమిళ్, మలయాళం సినిమా లాంటి సినిమాల లాంటిలో వారు నటించి చాలా లీడింగ్ స్టార్స్ తోని నాగార్జున గారితో కానీ రాజేంద్ర ప్రసాద్ గారితో కానీ వీరందరితో కూడా వారు నటించారు. ఇప్పుడు కూడా వారు నటన క్షేత్రంలో ఉన్నారు. టీవీ సీరియల్స్, అదేవిధంగా మూవీస్ ఇవన్నీ కూడా వారు చేస్తూ ఉన్నారు. వారిద్దరిని నేను పార్టీలో వారికి స్వాగతం పలుకుతున్నాను.
భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో చేరడానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎన్నో మంచి మంచి పనులు మన భారతానికి చేస్తున్నారు, మా దేశానికి చేస్తున్నారు. మా దేశాన్ని ఈరోజు బయట ఊర్లకి వెళ్తే మమ్మల్ని ఈరోజు ఇండియన్స్ అని అందరూ మమ్మల్ని గుర్తిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. అంత మంచి మంచి పనులు చేస్తున్నారు. We are Indians అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది ఈరోజు. దానికి కారకులైన మన మోదీ గారు కాశ్మీర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ కానీ, ఆయన చేసిన ఆ ఒక సింధూర్ అనే ఒక మిషన్ దీన్ని సక్సెస్ అవడానికి కూడా ఆయన ఎంతో ఒక పెద్ద పనులు చేశారు. ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో అవన్నిటికీ నేను ప్రభావితమై నేను కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని, స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. ఇంకా నేను కూడా ప్రజలకి సేవ చేయాలి, మంచి మంచి పనులు చేయాలి. పెద్దలు నాయకుల వల్ల దీంట్లో నేను కూడా మంచి పనులు చేసి వాళ్ళ దారిలో అడుగుజాడలో నేను నడవాలని నేను కూడా ఆశపడుతున్నాను, ఇష్టపడుతున్నాను. అలాగే మన సనాతన ధర్మం గురించి కూడా ఇక్కడ మన మోదీ గారు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను స్పందించాలని ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. సో నన్ను ఇంతగా welcome చేసిన మీ అందరికీ చాలా.
ఏపీలో తాను యజ్ఞంలా పాలన చేస్తుంటే కొందరు భూబకాసురులు అడ్డంకులు సృష్టిస్తున్నారని సీఎం chandrababu నాయుడు ఆరోపించారు. అభివృద్ధి కార్యక్రమాలకు అడుగడుగునా కేసులు వేస్తూ ఆటంకం కలిగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లిలో జరిగిన స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో వైద్య కాలేజీలపైన వస్తున్న విమర్శలను తిప్పికొట్టారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు ఇవ్వలేదని, కేవలం మేనేజ్మెంట్కు మాత్రమే అప్పగించామని స్పష్టం చేశారు.
ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ ఇంకా త్రీ ఇయర్స్లో ఎలా చేస్తామని సార్ టెరిటోరియల్.
జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా చేద్దాం. ఇప్పటికే సెక్రటరియట్లో చేశాం. గత ప్రభుత్వం అయితే కనీసం మంచి పని చేయకపోతే పోయారు, కానీ ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు లెగసీ వేస్ట్ మనకు వదిలిపెట్టిపోయారు. వీళ్ళు చేసిన చెత్త పని ఏంటంటే ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ప్రజలు నివాసంలో ఉండే ప్రాంతాల్లో గుట్టలు గుట్టలుగా పెంచి కొన్ని అడవులు తయారు చేసిపోతే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఒకటే చెప్పాను మా నారాయణ గారికి, ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ రెండో తారీఖున మీకు డెడ్ లైన్ పెడుతున్నా, ఈ చెత్త తొలగించాలంటే నేను అభినందిస్తున్నా. అక్టోబర్ రెండుకి ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు తొలగించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని.
A P deputy C M Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర విభజన వల్ల పదేళ్లు నలిగిపోయామన్నారు. తెలంగాణ జాతి కోసమే తమంతా కూటమిగా ఏర్పడ్డామని తెలిపారు. వైసీపీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు పవన్. బాధ్యత మరిచి ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారు, ఇప్పుడేం చేస్తారని ఎద్దేవా చేశారు. గీత దాటి మాట్లాడితే చేతిలో గీతలు లేకుండా అరగదీస్తామన్నారు. అందరికీ యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కావాలన్నారు pawankalyan.
మన తెలుగు నాయకులు ఒకళ్ళు బూర్గుల రామకృష్ణారావు గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసి తెలుగు వారందరూ ఏకం కావాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా ఉండి తను స్వచ్ఛందంగా పదవి దిగిపోయి, తెలంగాణ ముఖ్యమంత్రిగా పదవి దిగిపోయి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఏర్పడటానికి విలీనం చేశారు, త్యాగం చేశారు. ఆయన ఒకళ్ళని ఎప్పుడు నా స్మరించుకుంటూ ఉంటారు, ఆయన గుండెల్లో ఉంటారు. తెలుగువాడి ఉనికి లేని రోజున, మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న రోజుల్లో తెలుగువారిని గొల్టీలుగా అనే సంబోధించే సమయంలో, కించపరిచే విధానంలో ఉంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం, తెలుగువారి సంక్షేమం కోసం ఎవరి ప్రాణత్యాగాల మీద ఈ నేల ఏర్పడిందో, ఎవరి ప్రాణ దేహత్యాగంతో ఈ రాష్ట్రం ఏర్పడిందో వారిని స్మరించుకోవటం మన కర్తవ్యం. కూటమి ప్రభుత్వం అంటే ఇంతమంది కలిస్తే ఎన్ని విభిన్నమైన నేపథ్యాల నుంచి, విభిన్నమైన పార్టీల భావజాలం నుంచి, వీళ్ళందరి వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ కాదు, నా అన్నదమ్ములు కాదు, ఒక కుటుంబం కాదు, మేమందరం కలిపి ఒకటే కుటుంబం కోసం ఆలోచించాం. తెలుగు జాతి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం, మీకోసం మేమందరం ఏకమయ్యాం. దేనికి నష్టాలైపోతుంది, విభజన జరిగింది, విభజన తర్వాత నష్టపోతా ఉన్నాం, పది సంవత్సరాలు నలిగిపోయాం, ఇంకోసారి నలిగిపోకూడదన్న ఉద్దేశంతో మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం కోసం తపన పడ్డాం. మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే కకావికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే, కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తానని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు పై తెలియకుండా, బాధ్యత లేకుండా, అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా, మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి. కరీంనగర్ కొండగట్టు ఆంజనేయ స్వామి మీద ఆయన పునర్జన్మనిచ్చిన వ్యక్తి. ఆయనకి అక్కడ దర్శనానికి వెళ్తే ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం రెండు వేల మందికి సరిపడా దీక్ష విరమణ మండపం కావాలి, అక్కడ దీక్ష విరమించి వాళ్ళు టీటీడీకి వెళ్తారు, మీరు కొంత సహకారం ఇవ్వండి అంటే చాలా వెంటనే తీసుకున్నాను. దానికి వచ్చిన తర్వాత తొంభై ఆరు గదుల సత్రం నిర్మాణానికి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల వ్యయంతో టీటీడీ బోర్డు ఆమోదం తెలిపింది. ఆంధ్ర డబ్బు మీకెందుకురా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా తప్పు. అది హైందవం, హైందవ ధర్మం ఎక్కడున్నా, భారతదేశం ఎక్కడున్నా.
వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వ పాలనపైన తీవ్రస్థాయి విమర్శలు గుప్పించారు. పద్దెనిమిది నెలల కూటమి పాలన ప్రజలకు ఏమిచ్చిందని ప్రశ్నిస్తూ ఇచ్చిన హామీలను కూడా అమలు చేయలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. ప్రజలకు మంచి చేస్తే మంచి అవుట్పుట్ వస్తుందని, కానీ ప్రభుత్వ పనితీరులో అలాంటి ఫలితాలు ఎక్కడా కనిపించడం లేదని స్పష్టం చేశారు.
ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారనేటువంటి మాట డిప్యూటీ సీఎం గారు నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్, ఎస్పీస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ముఖ్యంగా విశాఖపట్నంలో ఎక్కువ ఇవి కనబడుతున్నాయని చెప్పి ఆయన చెప్పారు. మరి చెప్పినటువంటి దానికి మరి ఎంతకంట ఆ ఉదాహరణ ఏం కావాలి మీకు? ఉప ముఖ్యమంత్రి గారు అడగాల్సినటువంటిది ప్రజాప్రతినిధుల గురించి కాదు, పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని అడగాలి, ఎందుకు ఇలా తక్కువ ధరలకి భూములు దోచిపెడతా ఉన్నారు, మీరు ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీనివల్ల ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి నష్టం, రాష్ట్ర ఖజానాకు జరుగుతున్నటువంటి నష్టం, ప్రభుత్వ ఆస్తులకు జరుగుతున్నటువంటి నష్టం, ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టం, ఇవి ఒక పక్క అయితే ప్రైవేట్ భూముల్లో, ప్రైవేట్ ల్యాండ్ డిస్ప్యూట్స్లో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ఇన్వాల్వ్ అయిపోయి అంటే మిమ్మల్ని గెలిపించింది ప్రజలకి మంచి చేయడానికా, ప్రజల తాలూకా ఆస్తుల్ని కాపాడడానికా, లేదా ఆ ప్రైవేట్ సంస్థలు, ఆ ప్రైవేట్ వ్యక్తుల తాలూకా భూములు కాజేయడానికా? అందుకే నేను చెప్పాను, మీరు క్లాసులు పీకాల్సింది మీరు లేదా కూర్చోబెట్టి వ్యవస్థలకి లేదా ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్స్కి చెప్పాల్సింది, మీరు చెప్పాల్సింది వాళ్ళకి కాదు, అసలు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ప్రజలు మీ క్లాస్ పీకాలి.
ఏపీ అభివృద్ధిని చూశాక తెలంగాణ ప్రజల ఆలోచన మొదలైందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. రాబోయే రోజుల్లో ఏపీ తెలంగాణ అభివృద్ధికి మోడీ సర్కారు సహకరిస్తుందని తెలిపారు. డబుల్ ఇంజిన్ సర్కారుతోటి ఏపీకి కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని, అవినీతి కాంగ్రెస్ విషవృక్షాన్ని సముద్రంలో విసిరేసిన ఏపీకి హ్యాట్స్ ఆఫ్ అని తెలిపారు బండి సంజయ్.
చూసి ఆ మూర్ఖత్వ పాలన చూసి అటు ఇటు కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి మనకు గుద్దాల్సిన ఓటు అటు గుద్దిరు. ఆ హస్తం మన భస్మాసుర హస్తంగా మారి ఇవాళ మన చేతిలోని మన వేలతోని మన కన్నులు ఓడ్చుకున్నట్టు ఇవాళ తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసిన తర్వాత తెలంగాణ ప్రజల లోపల మార్పు స్టార్ట్ అయింది. గెలిచినాక బాగా జబ్బలు చేసుకుంటారు వాళ్ళు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరు గెలిచినా గంప కింద గమ్మీరు, మా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. గంప కింద ఎవరు గెలిచినా గంప కింద గమ్మీరు. ఇప్పుడు ప్రజలు సింబల్ తోని ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ సింబల్ లేకుండా పోతుందని చెప్పి ఇవాళ మళ్ళా ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది. ఇవాళ మీ అందరినీ స్ఫూర్తిగా తీసుకుంటామన్నా, మీరు ఏ కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో పెకిలించి సముద్రం అవతల పడేసిరో ఆ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కూకటి వేలతో కాదు, ఏమీ లేకుండా నామ రూపాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ గద్దలు బద్దలు కొట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ స్వతహాగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని పక్కా ఏర్పాటు చేస్తాం. ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ అయితే వస్తే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందో అక్కడ తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ను తెలంగాణ రాష్ట్రంలో పక్కా ఏర్పాటు చేస్తాం. తెలంగాణ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం. దేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి అవినీతితో కూరుకుపోయి వాళ్ళ భారతదేశం అంటేనే ప్రపంచాల్లో హేళన చేసే పరిస్థితుల్లో వాళ్ళ అటల్ బిహారీ వాజ్పేయి గారు కాంగ్రెస్ ముక్త భారత్ నిర్మించాలి. ఈ దేశంలో కాంగ్రెస్ అనేటువంటి విష వృక్షాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు కలలుగన్నారు. వాళ్ళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా అంతమొందించే దిశలో వాళ్ళ
మహాత్మా గాంధీ పేరు మార్పు అంశంపైన సోనియా గాంధీ స్పందించారు. ఇది కేవలం పార్టీకి సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదని దేశ ప్రజల ప్రయోజనాలు ఇందులో దాగి ఉన్నాయన్నారు. లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్తల అండ ఉందన్న సోనియా ఈ దాడి ఎదుర్కోవడానికి తమంతా సిద్ధమే అన్నారు.
संसद में मनरेगा कानून आम राय से पास किया गया था। ये ऐसा क्रांतिकारी कदम था जिसका फायदा करोड़ों ग्रामीण परिवारों को मिला, खासतौर पर वंचित, शोषित, गरीब और अति गरीब वर्ग के लोगों की रोजी रोटी का जरिया बना। रोजगार के लिए अपनी माटी, अपना गांव, अपना घर परिवार छोड़कर पलायन करने पर रोक लगी। रोजगार का कानूनी हक दिया गया, साथ ही ग्राम पंचायतों को ताकत भी मिली। मनरेगा के जरिए महात्मा गांधी के ग्राम स्वराज के सपनों के भारत की ओर एक ठोस कदम उठाया गया। पिछले ग्यारह सालों में मोदी सरकार ने ग्रामीण क्षेत्रों के बेरोजगार, गरीबों और वंचितों के हितों को नज़रअंदाज कर मनरेगा को कमज़ोर करने की।
అస్సాంలోని హుజాయ్ జిల్లాలో ప్రమాదం జరిగింది. రాజధాని ఎక్స్ప్రెస్ ఢీకొని ఎనిమిది ఏనుగులు మృతి చెందాయి. ఏనుగులను ఢీకొట్టడంతో రాజధాని ఎక్స్ప్రెస్ ఐదు బోగీలు పట్టాలు తప్పాయి.
ఒడిశాలోని నూట ఎనభై ఏడు హోంగార్డు పోస్టుల భర్తీకి అక్కడి పోలీస్ శాఖ రాత పరీక్ష నిర్వహించింది. మొత్తం ఎనిమిది వేల మంది అభ్యర్థులు పోటీ పడగా అందులో ఎంబీఏ, ఎంసీఏ పట్టభద్రులు కూడా ఉన్నారు. హోంగార్డు అభ్యర్థులకు సంబల్పూర్లో రాత పరీక్ష నిర్వహించారు. పెద్ద ఎత్తున అభ్యర్థులు రావడంతో వారిని అదుపు చేసేందుకు ప్రత్యేక బలగాలను రప్పించాల్సి వచ్చింది. డ్రోన్లతో పర్యవేక్షించాల్సిన పరిస్థితి తలెత్తింది. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బంగ్లాదేశ్లో ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతోటి హింస చెలరేగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జాతీయ ఎన్నికలు జరగనున్నాయి. ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్ మరో సంక్షోభంలోకి వెళ్ళింది. ఇంక్విలాబ్ మంచా ప్రతినిధి హాదీపై పట్టపగలు కాల్పులు జరపగా సింగపూర్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు ఉస్మాన్ హాదీ. ఢాకా ఎనిమిది నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీలో హాదీ ఉన్నారు. షూటర్ ఫైనల్ కరీంతో పాటు అతని కుటుంబ సభ్యులు అరెస్ట్ అయ్యారు. ఇవాళ అంత్యక్రియలతోటి బంగ్లాదేశ్లో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్య బుష్రా బీబీలకు మరో షాక్ తగిలింది. ఇప్పటికే పలు కేసులో పలు జైలు శిక్ష అనుభవిస్తున్న ఇమ్రాన్ ఖాన్కు మళ్లీ గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అవినీతి కేసులో పదిహేడు ఏళ్ల జైలు శిక్ష పడినట్లుగా పాకిస్తాన్ మీడియా తెలిపింది. ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్య బుష్రా బీబీలకు పాకిస్తాన్ కోర్టు పదిహేడు ఏళ్ల జైలు శిక్ష విధించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్కు భారత జట్టు ప్రకటించారు. ఫిబ్రవరి ఏడు నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. కెప్టెన్గా సూర్యకుమార్కు, వైస్ కెప్టెన్గా అక్షర్కు అవకాశం దక్కింది. టీంలో అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, దూబే, రింకు సింగ్, బుమ్రా, హర్షిత్ రాణా, హర్షదీప్, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి, వాషింగ్టన్ సుందర్, ఈశాన్ కిషన్, సంజయ్ శాంసన్కు చోటు దక్కింది.